ప్రస్తుతము <clears throat> కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ విద్యారంగాన్ని సంపూర్ణంగా విధ్వంసం చేయాలి అనే దిశగా వెళుతున్నారు. దానికి ప్రధాన కారణం వాళ్ళు జ్ఞానానికే వ్యతిరేకులు. జ్ఞానం అంటే ప్రశ్నించడము, ప్రశ్నించవచ్చు కొత్త జ్ఞానం. ఇది మానవ నాగరికత మొత్తంగా అభివృద్ధి ప్రశ్నల నుంచే వచ్చింది. కానీ ప్రగతి నిరోధక శక్తులు ఎప్పుడు కూడా సమాజం వెనక్కి వెళ్ళాలి అని ఆలోచిస్తుంటారు. కానీ సమాజ ప్రగతి గురించి కానీ, సమాజం ముందుకు పోవాలని కానీ, ఒక ప్రత్యామ్నాయ సమాజం అని కానీ, ఇంతకంటే మెరుగైన సమాజం సాధ్యమే అనేటువంటి ప్రాపంచిక దృక్పథం లేనటువంటి రాజకీయాలు ఇవాళ అధికారంలో ఉన్నాయి. మన దేశంలో అత్యంత ప్రతిష్ట కలిగినటువంటి విశ్వవిద్యాలయాల్లో జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీ ఒకటి. జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీ గత వైస్ ఛాన్సలరు ఆయన వైస్ ఛాన్సలర్గా చేరినప్పటి నుంచి తన ఐదేళ్ల కాలంలో ఎంత నష్టం చేయాలనో, ఎంత విధ్వంసం చేయాలనో, జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీని ఎంత సంక్షోభంలోకి నెట్టాలో అంత తాను చేయగలిగిందల్లా చేశాడు. రిక్రూట్మెంట్ దగ్గర నుంచి అధ్యాపకుల మీద దాడులు జరిగినా పట్టించుకోకుండా ఆయన నిజంగా ఒక విశ్వవిద్యాలయాన్ని ధ్వంసం చేసినటువంటి వాడు ఇంకా ఏ క్వాలిఫికే ఇంకా ఏ పదవులు కూడా అర్హుడు కాదు. కానీ ఆయన సరాసరి తీసుకుపోయి ఆయన యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ చైర్మన్ చేశారంటే మనకు షాక్ తగులుతుంది. ఎందుకంటే ఒక విశ్వవిద్యాలయ నిర్మాణం చేసిన వాడు ఒక అత్యంత ప్రతిష్ట కలిగిన విశ్వవిద్యాలయాన్ని నిర్మించాడు కాబట్టి అతను విశ్వవిద్యాలయ భవిష్యత్తు చూసుకుంటాడని యూజీసీ చైర్మన్ చేయాలి. కానీ విశ్వవిద్యాలయాన్ని ధ్వంసం చేసిన వాడిని తీసుకెళ్ళి యూజీసీ చైర్మన్ చేశారు. ఇప్పుడు ఆయన పంపిస్తున్నటువంటి సర్కులర్సు, ఆయన చేస్తున్నటువంటి విధానాలు అసలు చాలా విచిత్రమైనటువంటి విధానాలు. ఒక పార్టీకి లాయల్గా ఇవాళ మోడీ సెల్ఫీ సెంటర్స్ అని పెట్టి అందరూ మోడీతో ఒక ఫోటో ప్రతి ఫ్యాక ఫ్యాకల్టీ మెంబర్ అది యూజీసీకి పంపాలంటున్నారు. మోడీ ఒక రాజకీయ పార్టీకి సంబంధించిన వాడు, ఇవాళ అధికారంలో ఉంటారు, రేపు ఉండరు. కానీ ఒక యూజీసీ చైర్మన్ చేయవలసిన పని కాదు. యూజీసీ చైర్మన్ చేయవలసింది యూనివర్సిటీ యొక్క ప్రతిపత్తిని కాపాడాలి, రాజకీయాల నుంచి కూడా కాపాడాలి. కానీ ఆ పని చేయలేదు. ఈ దీని కొనసాగింపుగానే ఇవాళ ఎవరైతే పూనా విశ్వవిద్యాలయంలో రాజనీతి శాస్త్రం బోధించేటువంటి మహిళ ఎవరైతున్నారో ఆమె మళ్ళీ ఆమె విశ్వవిద్యాలయానికి వైస్ ఛాన్సలర్ అయింది. ఆమెకు పూనా యూనివర్సిటీ కూడా మంచి యూనివర్సిటీ, ఆమె కొంత అనుభవం ఉంది. కానీ జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీలో ఆమె చేరిన తర్వాత ఆమె చేతిలో ఎంత అధికారం ఉందో మనకు తెలియదు. ఆమె నాకు కొంత వ్యక్తిగతంగా కూడా తెలుసు. కానీ యూనివర్సిటీని ఏదో కొంత బాగు చేద్దామని అనుకున్నది. కానీ ఆమె మీద ఒత్తిడనండి, తర్వాత యూజీసీ నుంచి ఒత్తిడనండి, మినిస్ట్రీ నుంచి ఒత్తిడనండి, మొత్తంగా ఆమె వచ్చినప్పటి నుంచి కూడా జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీ పరిస్థితి బాగులేదు.
ఇవాళ మొత్తంగా ప్రజాస్వామ్యానికి పట్టుగొమ్మైనటువంటి ఒక విశ్వవిద్యాలయం. ప్రజాస్వామ్యం అంటే నిజానికి స్వాతంత్రోద్యమ కాలం నుంచి ఎవరైనా భారత మీరు బెనారస్ హిందూ యూనివర్సిటీ వెళ్ళి చూస్తే స్టూడెంట్స్ యూనియన్ ఆఫీస్ పెద్ద ఆఫీస్ ఉంది, చాలా పెద్ద ఆఫీస్, మనకు నమ్మలేనంత స్పేసు, ఒక ఆఫీసు ఫార్మల్గా. అంటే బెనారస్ హిందూ యూనివర్సిటీ స్వాతంత్రోద్యమ కాలంలో నిర్వహించిన పాత్ర, అప్పుడు విద్యార్థి ఉద్యమాలకు ఉండేటువంటి గౌరవం, విద్యార్థులకు సంఘానికి ఒక ఒక ప్రత్యేకమైనటువంటి ఆఫీసు, ఇవి అప్పటి చరిత్ర. విద్యార్థులు ఈ దేశంలో స్వాతంత్రోద్యమంలో చాలా క్రిటికల్ పాత్ర నిర్వహించారు, చాలా క్రియాత్మకమైన పాత్ర నిర్వహించారు. కనుక విద్యార్థి ఉద్యమాలు నిరంతరంగా ఉంటాయి. యువత కొత్త భావాలు, కొత్త ఆలోచనలు వచ్చినప్పుడు తప్పకుండా ఉద్యమాలు ఉంటాయి. కానీ శాంతియుత ఉద్యమాలు ఎప్పుడైనా ఏ విశ్వవిద్యాలయమైనా ఎవరైనా దాన్ని అనుమతి చేయాలి. కానీ ఈమె సరాసరి ఒక ఆర్డర్ ఏమిటంటే, విద్యార్థులు ఉద్యమాలు చేస్తే వాళ్ళ మీద ఫైను ఇరవై వేల రూపాయలు కట్టాలి. ఏమైనా పిల్లలు చదువు ఏమైనా ఉద్యోగాలు చేస్తున్నారా? చదువుకోనికి వచ్చిన పిల్లలకు ఇరవై వేల రూపాయలు ఎక్కడి నుంచి తెచ్చి కడతారు? వాళ్ళకి ఏం ఆదాయాలు ఉంటాయా? వాళ్ళకే స్కాలర్షిప్ ఇచ్చి చదివించవలసిన విశ్వవిద్యాలయం వేల రూపాయల ఫైన్ వేయడం ఏంటి అసలు? తర్వాత అసలు ఉద్యమాలే చేయడానికి వీలు లేదనడం ఏంటి? అంటే మరి సమస్యలు ఉంటే ఏం చేయాలి? అప్పుడు ఏమవుతుంది అసలు? విశ్వవిద్యాలయాల్లో మీరు స్వాతంత్రము, స్వేచ్ఛ లేకపోతే, విద్యార్థులు తమ సమస్యల మీద ఆందోళన చేయలేకపోతే, మీరు అప్పుడు జరగడం ఏంటంటే ఫ్రస్ట్రేషన్ పెరిగి అదంతా ఆత్మహత్యల వైపు అట్లా దారితీస్తుంది. ఇదే విశ్వవిద్యాలయంలో విద్యార్థులు గతంలో ఏదైనా ఉద్యమం చేస్తే అప్పుడు అప్పుడున్న వైకే అలగ్ అనేటువంటి వైస్ ఛాన్సలరు పిల్లలు ధారణా పెట్టారు, ధారణా టెంట్, సమస్యలు ఉన్నాయి. ఆయన ఏం చేస్తాడంటే ఆయన ఓ టెంట్ వేసుకున్నాడు. పిల్లలకు ఒక ఆపోజిట్ డైరెక్షన్లో రోడ్డుకి ఇటువైపు అయితే రోడ్డుకి అటువైపు ఆయన ఒక టెంట్ వేసుకొని ఆయన ధారణా కూర్చున్నాడు. ఆయన అందరిని అడిగింది అంటే ఎవరెవరైతే ఆ టెంట్కి పోతారో వాళ్ళ సమస్యలు వాళ్ళు చెప్తారు, నా టెంట్కి వస్తే నేను వైస్ ఛాన్సలర్గా నా సమస్యలు నాకు చెప్తాను, మీరు డిసైడ్ చేయండి నేనేం చేయాలో ఈ పరిస్థితులు. అంటే వైస్ ఛాన్సలరు డెమోక్రటిక్గా నా అభిప్రాయం చెప్తాను, వాళ్ళ అభిప్రాయం వినండి అన్న చరిత్ర ఉన్న విశ్వవిద్యాలయం ఇది. సాధారణమైన విశ్వవిద్యాలయం కాదు. ఇవాళ కేంద్రంలో ఇద్దరు మినిస్టర్స్ ఉన్నారు, external affairs minister, finance minister. కొన్ని వందల మంది ఐఏఎస్ ఆఫీసర్స్ ఉన్నారు, ఆర్మీలో ఉన్నారు, జేఎన్యూలో చదువుకున్నటువంటి వాళ్ళు అత్యంతమైన మేధ. ఇవాళ ప్రపంచంలో ఒక నోబెల్ లారెట్ ఉన్నాడు జేఎన్యూ నుంచి చదువుకున్న. కనుక ఇదంతా మర్చిపోయి దాన్ని ఎంత కాంట్రిబ్యూట్ చేసింది జేఎన్యూ అని మర్చిపోయి మీరు ఎజిటేట్ చేయడానికి వీలు లేదు, మీరు అసలు మాట్లాడడానికి వీలు లేదు, మీరంతా ఇక్కడ పడి ఉండాలి, మీరు బానిసల్లాగా ఉండాలి. అది ఎవరైనా యూత్కు సాధ్యమేనా?
కనుక ఇది మొత్తంగా ఒక దేశంలో వస్తున్నటువంటి ఫ్యాసిస్ట్ వాతావరణం ఏదైతుందో, పెరుగుతున్న ఫ్యాసిజం ఏదైతుందో, ఆ ఫ్యాసిజానికి ఇవన్నీ సూచనలు. ఈ దేశంలో ఇక రాబోయే కాలంలో ప్రజాస్వామ్యము, నిరసనలు తెలపడము, ప్రొటెస్టు, డెమాన్స్ట్రేషను, తమ సమస్యలను చెప్పుకోవడానికి భిన్న మార్గాలు అన్నీ కూడా మూసేస్తే జరిగే పరిణామాలు ఏవైతున్నాయో అవి ఎలాంటి పరిణామాలు ఉంటాయని అవగాహన లేకుండా, అర్థం చేసుకోకుండా ఇవాళ జేఎన్యూలో ఈ ఆర్డర్ ఇవ్వడం ఏంటో విద్యా పరిరక్షణ కమిటీ దానికి తీవ్ర అభ్యంతరం తెలుపుతున్నది. దానికి తప్పకుండా All India Forum for Right to Education తరఫున దీనికి వ్యతిరేకంగా పోరాడి జేఎన్యూ యొక్క ప్రజాస్వామ్యమైనటువంటి వాతావరణం, పిల్లలు స్వేచ్ఛగా మాట్లాడుకునేటువంటి ఒక వాతావరణాన్ని మళ్ళీ కాపాడుకునే దిశగా వాళ్ళకుండే ఆ డెమోక్రటిక్ స్పేస్ ఏదైందో ఆ దిశగా తప్పకుండా విద్యా పరిరక్షణ ఉద్యమం జాతీయ స్థాయిలో ఒక ఉద్యమ నిర్మాణం చేసి మళ్ళీ తిరిగి వాళ్ళ స్వేచ్ఛ వాళ్ళకు వచ్చేదాకా ఒక రకమైన పోరాటాలు ఉంటాయనేది కూడా ఈ సందర్భంలో మనం ప్రజలకు చెప్పి, ప్రజలు కూడా సాధారణమైన ప్రజల దగ్గర నుంచి ఈ గొప్ప విశ్వవిద్యాలయం కాపాడుకునే బాధ్యత పౌర సమాజం మీద ఉంటుంది. కాబట్టి పౌర సమాజం నుంచి కూడా నిరసన రావాలి, ప్రొటెస్ట్ రావాలి. దేశవ్యాప్తంగా వా ఆ విశ్వవిద్యాలయం అనే విద్యార్థులు దేశవ్యాప్తంగా ఉన్నారు కాబట్టి విశ్వవిద్యాలయాన్ని వాళ్ళ కాపాడుకునేటువంటి బాధ్యత భారతదేశ పౌర సమాజం మీద ఉంది.